ఎనాక్టింగ్ ఫార్ములా లాంగ్ టైటిల్కు ఎలాంటి సవరణలు లేవు. అవి సభా సమక్షంలో ఉన్నాయి. ఇప్పుడు విషయం రెండవ క్లాజు, మొదటి క్లాజు ఎనాక్టింగ్ ఫార్ములా లాంగ్ టైటిల్కు సుముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. రెండవ క్లాజు, మొదటి clause enacting formula long title బిల్లులో భాగం అయ్యాయి. ఇప్పుడు గౌరవ మంత్రి గారు బిల్లు ఆమోదించేందుకు అనుమతి కోరుతారు.
Speaker sir, I move that the bill be passed.
ఇప్పుడు విషయం బిల్లును ఆమోదించటం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి. ఎంత టీ బ్రేక్ లేట్ అయితే మటుకు అవును అని కూడా అనలేకపోతే ఎలా అండి? వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. ప్రతిపాదన ఆమోదించటమైనది. బిల్లు సభ ఆమోదం పొందినది. ఇంకో బిల్లు వ్యవసాయ, పశుసంవర్ధక, పాడి పరిశ్రమాభివృద్ధి మరియు మత్స్యశాఖ మాత్యులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చేపల పెంపకపు అభివృద్ధి ప్రాధికార సంస్థ సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదును ప్రవేశపెట్టేందుకు అనుమతి కోరతారు.
I move for leave to introduce the Andhra Pradesh State Agriculture Development Authority Amendment Bill two thousand twenty-five.
ఆ, మరి మీరు ఎంత టైం అనుకుని చేసేయండి, కంటిన్యూ చేయండి.
మంత్రి గారి ప్రతిపాదన సభా సమక్షంలో ఉంది. ఇప్పుడు విషయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చేపల పెంపకపు అభివృద్ధి ప్రాధికార సంస్థ బిల్లు రెండు వేల ఇరవై సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదును ప్రవేశపెట్టడం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. ప్రతిపాదన ఆమోదించటమైనది. బిల్లు సభలో ప్రవేశపెట్టబడింది. వ్యవసాయ, పశుసంవర్ధక, పాడి పరిశ్రమాభివృద్ధి మరియు మత్స్యశాఖ మంత్రి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చేపల పెంపకపు అభివృద్ధి ప్రాధికార సంస్థ సవరణ బిల్లు ఇరవై ఐదును పరిగణలోనికి తీసుకునేందుకు అనుమతి కోరతారు.
I move that the Andhra Pradesh State Aquaculture Development Authority Amendment Bill two thousand twenty-five be taken into consideration.
Bill మీద అవుట్లైన్.
అధ్యక్ష, మన రాష్ట్రంలో అత్యంత ప్రాధాన్యమైనటువంటి రంగం ఫిషరీస్ అండ్ ఆక్వా. అధ్యక్ష, ఈ రాష్ట్రంలో ఆక్వా రంగం ఈ రాష్ట్రం అంతా కూడా విస్తరించి ఉంది.
కనుక్కో, హీరో ఆయనకు అప్పచెప్పు.
చాలామంది అగ్రికల్చర్ నుంచి ఆక్వా కూడా చాలామంది డైవర్ట్ అవుతున్నారు అధ్యక్ష.
ఆ వద్దు. ఎవరెవరు
అయితే ఇప్పటికి రాష్ట్ర ప్రభుత్వం జోను నాన్ జోనుగా విభజించి ఆక్వా రంగం మీద దృష్టి పెట్టి ఈ రాష్ట్రంలో పూర్తిగా అభివృద్ధి చేస్తున్న విషయం అందరికీ తెలుసు, మీకు అందరికంటే ఎక్కువ తెలుసు అధ్యక్ష.
పావులు.
అయితే ఈ రాష్ట్రంలో ఎక్కడ చెరువు ఉందో, ఎక్కడ ఆక్వా పెంచుతున్నారో ఇంతవరకు ప్రభుత్వం మీద కూడా ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా లేకుండా జరుగుతుంది. దీనివల్ల కూడా చాలా వరకు పొల్యూషన్ కూడా అవుతుందని చెప్పి చాలామంది కూడా చెప్పారు అధ్యక్ష. అందుకే మొన్ననే ఆక్వా రైతులతోని ఆక్వా ఆధారిత పరిశ్రమలో ఉన్నటువంటి పెద్దలందరితో కూడా మాట్లాడి కొన్ని మార్పులు ఈ చట్టంలో చేయాలని చెప్పి ప్రయత్నం చేశాం అధ్యక్ష. ఈరోజు నేను గర్వపడుతున్నాను, పద్నాలుగు మాసాలు అయింది అధ్యక్ష. ఈ పద్నాలుగు మాసాల్లో మా డిపార్ట్మెంటు ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ఎక్కడెక్కడ చెరువులు ఉన్నాయనేది జియో ట్యాగింగ్ చేసి మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా కూడా గ్యాదర్ చేశాం అధ్యక్ష. అయితే ఈరోజు ప్రభుత్వం నుంచి సహాయం అందించాలంటే తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. ఈ రోజు వరకు ఏ ఒక్కరు కూడా రిజిస్ట్రేషన్ కావటం లేదు. రిజిస్ట్రేషన్ అయితే ఏ జిల్లాలో ఎక్కడ ఆక్వా రంగం ఉంది, ఎక్కడ చేపలు పెంచుతున్నారు, ఎక్కడ రొయ్యలు పెంచుతున్నారు, ఎక్కడ స్విమ్ పెంచుతున్నారు అనేది ప్రభుత్వానికి తెలుస్తుంది అధ్యక్ష. ఇంతవరకు ఆ విధానం లేదు. అందుకే మొన్ననే ఒక డెసిషన్ తీసుకున్నాం. ఈరోజు ప్రభుత్వం కూడా ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఆక్వా రంగానికి విద్యుత్తు రూపాయి యాభై పైసలకి ఇస్తామని చెప్పాము అధ్యక్ష. గత ప్రభుత్వంలాగా జోన్లో ఉన్నటువంటి ఆక్వా రంగంకే ఇచ్చి నాన్ జోన్లో ఉన్నటువంటి ఆక్వా రంగంకి ఇవ్వకుండా చాలా వరకు చాలామంది ఆక్వా రైతులు చాలా ఇబ్బంది పడ్డారు. ఈసారి ముఖ్యమంత్రి గారు జోన్ కానీ నాన్ జోన్ కానీ విధానం ఎక్కడ కూడా పెట్టకుండా ప్రతి ఒక్కరికి ఈ సబ్సిడీ విద్యుత్ రూపాయి యాభై పైసలకి ఇవ్వాలని చెప్పి నిర్ణయం చేశారు అధ్యక్ష. అయితే దీని మీద ఒక బాధ్యత ఉండాలనే ఉద్దేశంతో తప్పనిసరిగా ఎవరైనా సరే రొయ్యల చెరువులు తవ్వినా, స్వింపు చెరువులు తవ్వినా, చేపల చెరువులు తవ్వినా తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేసుకోమని చెప్పి ఈ యాక్ట్లో ఒక నిబంధన పెట్టాం అధ్యక్ష. అయితే ఎంతవరకు నిబంధన ఉన్నప్పటికీ కూడా చాలా కష్టమైనటువంటి నిబంధన వల్ల చాలామంది రిజిస్ట్రేషన్ చేసుకోలేకపోతున్నారు. ఇప్పుడు ఈ యాక్ట్లో ఆ రిజిస్ట్రేషన్ విధానం చాలా సింప్లిఫై చేసి ఈరోజు ఈ యాక్ట్లో పొందుపరిచాం. కాబట్టి మీ ద్వారా ఎవరైతే ఆక్వా రంగంలో ఉన్నటువంటి రైతులందరికీ కోరుతున్నాను, మీరు ఇమీడియట్గా రిజిస్ట్రేషన్ చేయించుకోండి. రిజిస్ట్రేషన్ చేయించుకున్న వెంటనే ఏదైతే ప్రభుత్వం చెప్పిన విధంగా రూపాయిన్నరకి విద్యుత్ ఇచ్చే కార్యక్రమం చేపడతాం. ఇది సింప్లిఫై చేశాం, దీన్ని చేసుకోమని చెప్తూ ఈ బిల్లులో అది కూడా పొందుపరిచాం అధ్యక్ష. అదేవిధంగా ఒక ట్వంటీ పర్సెంట్ ఎవరు రిజిస్ట్రేషన్ చేసుకోకుండా ఉన్నారు అధ్యక్ష, వాళ్ళకు కూడా ఒక అవకాశం ఇచ్చాం. వాళ్ళు కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ లేట్ ఫీజుతో ఈ బిల్లులో అవకాశం కల్పించాం. అది కూడా ఉపయోగించుకోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పటి వరకు ఆక్వాకల్చర్ బిజినెస్ ఆపరేషన్ లైసెన్స్ జీవితకాలం మనకి ఒక సంవత్సరానికి తగ్గించడానికి బిల్లులో పెట్టాం. అదేవిధంగా ఆక్వాకల్చర్ లైసెన్సులు ఒక సంవత్సరమే ఉంది బిల్లులో ఇప్పటి వరకు, దీన్ని ఐదు సంవత్సరాలు తగ్గించడానికి పెట్టాం. అదేవిధంగా ఈ కొన్ని పదాలు అధ్యక్ష, టెర్మినాలజీలో కొన్ని పదాలు తేడాగా ఉన్నాయి. అందులో మీకు సీ ఫుడ్ అనే పదం ఉండేది, దాన్ని సముద్రపు ఆహారపు అదనపు సముద్రపు ఆహారాలని ఒక మార్పు చేశాం. అదేవిధంగా ఇంతకుముందు అగ్రికల్చర్ యూనివర్సిటీ, హార్టికల్చర్ యూనివర్సిటీ, అన్ని ఫిషరీస్ అన్నీ కలిసి ఒక యూనివర్సిటీలో ఉండేది. ఈరోజు మనం యూనివర్సిటీలు విడదీశాం కాబట్టి గతంలో వెటర్నరీ యూనివర్సిటీ డీన్ సభ్యుడిగా ఉండేది, ఇప్పుడు సపరేట్గా ఫిషరీస్ యూనివర్సిటీ వచ్చింది కాబట్టి ఫిషరీస్ యూనివర్సిటీ డీన్ సభ్యుడిగా ఆ పదాన్ని కూడా మార్చాం. ఇవన్నీ ఈ చట్టంలో పొందుపరిచాం. మళ్ళీ మళ్ళీ కోరుతున్నాను, ఎవరికైనా సబ్సిడీ ఎలక్ట్రిసిటీ రాలేదంటే ప్రభుత్వం పొరపాటు కాదు. ఎవరైనా సరే రిజిస్ట్రేషన్ చేసుకుంటే వెంటనే వారికి సబ్సిడీ ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకుంటామని చెప్పి మీ ద్వారా మరొకసారి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆక్వా రైతులందరికీ తెలియజేస్తూ ఈ బిల్లుని ఇంకెవరికైనా ఏమైనా అనుమానాలు ఉంటే చెప్తే దాన్ని నివృత్తి చేస్తున్నా అంతా ఏకగ్రీవంగా ఆమోదం చేయమని చెప్పి కోరుతున్నాను అధ్యక్ష.
బిల్లు మీద ఇప్పుడు చర్చలో దాట్ల సుబ్బరాజు గారు.
అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష ఏదైతే మన రాష్ట్రంలో అత్యధికంగా చేపలు రైతులు రైతులున్నారో రైతులందరికీ కూడా మరి రూపాయిన్నరకే మన కూటమి ప్రభుత్వం మరి సబ్సిడీ మీద పవర్ ఇస్తానంటాం ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ప్రధానంగా ఏదైతే జోను నాన్ జోను కాకుండా మొత్తం అందరు రైతులకి కూడా రూపాయిన్నరకి పవర్ ఇవ్వాలి. అదేవిధంగా ఈ మన రాష్ట్రంలో ఉన్న ఫ్రెష్ వాటర్ కల్చర్ అందరికీ అంతా కూడా మన ఫిషరీస్ డిపార్ట్మెంట్ ద్వారా పర్మిషన్లు ఇచ్చారు సార్. ఏదైతే బ్రాకిష్ వాటర్ ఉందో ఉప్పు నీరు సముద్ర తీర ప్రాంతంలో ఉన్న దానికి సిఏ సర్టిఫికేషన్ కావాలన్నారు. ఆ సిఏ సర్టిఫికేషన్ కావాలంటే చాలామంది సింగిల్ రైతు సింగిల్ పాయింట్ ఉన్న రైతు ఉంటాడు, వారికి ఈటీఎస్ ఉండదు, మరి రిజర్వాయర్ ఉండదు కాబట్టి కొంచెం ఇబ్బందికర పరిస్థితి. దాన్ని కూడా ఈ ఫిషరీస్ డిపార్ట్మెంట్ లేకపోతే మన ఫిషరీస్ డిపార్ట్మెంట్ ద్వారానే ఇచ్చినట్టయితేనే అది తొందరగా పూర్తవుతుంది తప్ప, లేదంటే సిక్స్ మినిమం సెంట్రల్ ఫిషరీస్ వచ్చి సర్టిఫికేషన్ ఇవ్వాలంటే వారు ఈటీఎస్ ఉండాలంటారు, అదేవిధంగా రిజర్వాయర్ ఉండాలి. కాబట్టి ఆ సింగిల్ ఒకే చెరువు ఉన్న వ్యక్తికి ఆ ఆ సర్టిఫికేషన్ రాదు కాబట్టి మన స్టేట్ గవర్నమెంట్ ఫిషరీసే దానికి కూడా సర్టిఫికేషన్ చేసినట్టయితేనే ఫుల్ ఫ్లెజ్డ్గా ఇది అమలు అవుతుంది. ఎందుకంటే సెంట్రల్ ఫిషరీస్ రావాలంటే మినిమం నాలుగైదు నెలలు పట్టి ఆ పర్మిషన్ కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది కాబట్టి దాన్ని కూడా మంత్రి గారి ద్వారా, మీ అక్వా రైతుల తరపున మంత్రి గారి ద్వారా అది కూడా మన స్టేట్ గవర్నమెంట్ నుంచి పర్మిషన్ ఇచ్చే ఏర్పాటు చేయాలని చెప్పి తెలియజేస్తున్నాను.
పోలిశెట్టి శ్రీనివాస్ గారు.
అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చేపల పెంపకపు అభివృద్ధి ప్రాధికార సంస్థ చట్టము ఇరవై ఆరును సవరించిన బిల్లును మాట్లాడే అవకాశం ఇచ్చిన మీకు అధ్యక్ష ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా ప్రాంతమే కాకుండా ఈస్టు కృష్ణా నెల్లూరు జిల్లాలన్నీ కూడా ఈ ఆకార్ ఆక్వా రంగం మీద చాలా మంది రైతులు బతుకుతున్నారు అధ్యక్ష. మరి దాన్ని మంచి చట్టం తీసుకొచ్చింది అధ్యక్ష ఈ ప్రభుత్వం. ఎందుకంటే ఇవాళ చాలా వరకు ఎక్కడ ఆక్వా ఉంది, ఎక్కడ చేపలు ఉన్నాయి, ఎక్కడ రొయ్యలు పెంపకం పెంపకం జరుగుతుందనేది ప్రభుత్వం దృష్టిలో లేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి సబ్సిడీని కూడా మనం అందించలేకపోతా ఉన్నాం. ఈ బిల్లు వల్ల దాదాపు పాత రైతులు ఎవరైతే ఉన్నారో ఇరవై శాతం మందికి లబ్ధి కలిగే అవకాశం ఉంది అధ్యక్ష. అంతేకాకుండా ఈ బిల్లు వల్ల ఇవాళ ఏదైతే మరి రూపాయిన్నర కరెంటుకి ఇవ్వాలంటే మరి మనం ఎవరికి ఇవ్వాలి, ఎంతమందికి ఇవ్వాలి, ఎంత ఖర్చు పెట్టాలి ప్రభుత్వం అనేది కూడా మన దగ్గర నివేదిక లేదు. కాబట్టి ఈ బిల్లు వల్ల మనకు క్లియర్ కట్గా అన్నీ వస్తాయి. అంతేకాకుండా ఏ రకంగా ఎగుమతులు జరగాలి, ఎంత ప్రొడక్షన్ మనకు వస్తుంది, రైతులు ఎంత ఉత్పత్తి చేస్తున్నారు అనే విషయాన్ని కూడా ప్రభుత్వం తెలిసే అవకాశం ఈరోజు కల్పించింది అధ్యక్ష ప్రభుత్వం. మన గత ప్రభుత్వం గత ప్రభుత్వం అయితే ఈ ఆక్వా రంగాన్ని పూర్తిగా కుదేలు చేసింది అధ్యక్ష. ఎందుకంటే అప్పుడు ఉన్నటువంటి రైతులు కరెంటు బిల్లు పెంచింది. అంతేకాకుండా చెరువులు పర్మిషన్ కూడా ఇవ్వలేదు. దానికి భిన్నంగా ఈ రోజు మనం అందరూ కూడా ఆలోచన చేసి ఆక్వా రంగాన్ని పెంచాలి, దీని ద్వారా రాష్ట్రానికి పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో మనం ఫ్రీ చేసి అన్ని చోట్ల కూడా మరి ఎక్కడైతే చెరువులు తవ్వుకుంటారో వాళ్ళందరూ కూడా ఫ్రీగా పర్మిషన్ ఇచ్చే అవకాశం ఇవాళ ప్రభుత్వం ఇచ్చింది అధ్యక్ష. ఇదివరకైతే మనం చెరువులు తవ్వుకోవాలంటే అధికారుల చుట్టూ తిరగాలి, పర్మిషన్ వస్తారో రాదో తెలియదు, ఇది నాన్ ఆక్వా జోన్ అని, ఇది ఆక్వా జోన్ అని చాలా ఇబ్బందులు పడేవాళ్ళు అధ్యక్ష. అంతేకాకుండా ఈ రోజు చాలా చోట్ల ఈ చెరువులు తవ్వడానికి అప్లైన్ లో కూడా రైతులు శుభంగా ఉన్నారు అధ్యక్ష. ఈ బిల్లు రైతులకి, ఆక్వా రైతులకి ఒక వరం లాంటిది అధ్యక్ష. ఖచ్చితంగా ఇది అమలు చేయడానికి మేము స్వాగతిస్తాం అధ్యక్ష. Thank you అధ్యక్ష.
ధన్యవాదాలు. ధర్మరాజు గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చేపల పెంపక రంగాన్ని మరింత అభివృద్ధి పదంలో నడపడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చేపట్టిన ఇరవైలో రూపొందించిన చట్టానికి కీలక సవరణలు చేయటం ఆక్వా రైతులకి శుభపరిణామని చెప్తున్నాను అధ్యక్ష. ఈ చట్టం ద్వారా చేపల పెంపకం అనుమతులు, చేపల వ్యాపార ప్రక్రియ శుభ సరళీకృతం చేయటం, పాత రిజిస్ట్రేషన్లు ఎండార్స్మెంటు స్పష్టమైన నిబంధనల్ని ప్రవేశపెట్టడం, లైసెన్సుల కాలపరిమితిని సము సముచితంగా సవరించడం, స్టేక్ హోల్డర్స్ అభిప్రాయాలు సమస్యల్ని పరిగణలోకి తీసుకుంటాం, ఇటువంటి అంశాలని చేర్చబడి ఈ కూటమి ప్రభుత్వం రాగానే రూపాయిన్నరకే కరెంటుని ఇవ్వటం, అలాగే ఆక్వాజోన్ నాన్ ఆక్వాజోన్లో ఉన్న రిజిస్ట్రేషన్ ప్రక్రియని ప్రారంభించడం. అలాగే అధ్యక్ష, ఆక్వా రంగంలో కొన్ని సూచనలు అధ్యక్ష. రైల్వే ద్వారా ఆక్వా ఉత్పత్తుల్ని చేరవేస్తే రైతులకి అలాగే వినియోగదారులకు కూడా లాభం చేకూరుతుంది అధ్యక్ష. కోల్డ్ కోల్డ్ చైన్ టెక్నాలజీ ద్వారా మనం రైతులకి కేంద్రం నుండి అలాగే రాష్ట్రం నుండి మరిన్ని రాయితీల్ని కల్పిస్తే రైతులకు కూడా లాభం చేకూరుతుంది అధ్యక్ష. రైతులకి నాణ్యమైన సీడు, నాణ్యమైన మేత, అలాగే తక్కువ ఖర్చుతో రవాణా ఏర్పాటు చేయాలి అధ్యక్ష. అలాగే రైతులకి కరెంటు వినియోగం నుండి సోలార్ వినియోగం వైపు మలిచి ఆక్వా రైతులకి సోలార్ రాయితీలు కూడా కల్పించాలని కోరుచున్నాను అధ్యక్ష. ఈ బిల్లుకి పూర్తిగా మద్దతు తెలుపుతున్నానని తెలియజేస్తున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
మంత్రి గారి సమాధానం.
అధ్యక్ష, ముమ్మడివరం ఎమ్మెల్యే గారు, అదేవిధంగా తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే గారు, మన ఉంగుటూరు ఎమ్మెల్యే గారు మాట్లాడారు అధ్యక్ష. మన సుబ్బరాజు గారు చెప్పినట్టుగా ఇది కోస్టల్ కల్చర్ అథారిటీలో ఉంటుంది. అది వాళ్ళతో కూడా మాట్లాడి ఇప్పుడు ఏదైతే ఇక్కడ లైసెన్స్ ప్రాబ్లం ఉందో అది కూడా సింప్లిఫై త్వరగా చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తాం అధ్యక్ష. రెండవది, ఇప్పటికే మనకు ప్రాబ్లం వచ్చింది. మొన్నే ముఖ్యమంత్రి గారు అన్ని వివరంగా చెప్పారు కాబట్టి నేను ఆ జోలికి పోలేదు. ఏదైతే అమెరికా ఈ ట్యాక్సెస్ విధానం వల్ల మన రాష్ట్రానికి చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఈ ఇబ్బందులు అధిగమించడానికి ఏ ఏ నిర్ణయాలు తీసుకుంటున్నామో, కేంద్ర ప్రభుత్వంతో ఏ విధంగా సంప్రదింపులు చేస్తున్నామో మొన్నే ముఖ్యమంత్రి గారు సభలో చాలా కూలంకషంగా చెప్పారు అధ్యక్ష. ఎందుకంటే మన రాష్ట్రానికి అత్యంత ప్రాధాన్యమైన రంగం, మన రాష్ట్రానికి ఎక్కువ ఆదాయం వచ్చినటువంటి రంగం కూడా ఈ రంగం కాబట్టి వీలైనంత వరకు ఎక్కడ కూడా చిన్న సమస్య రాకుండా ప్రయత్నం చేస్తున్నామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాను అధ్యక్ష. ఈరోజు మనకి రూపాయిన్నరకి అరవై నాలుగు వేల ఐదు వందల కనెక్షన్స్కి ఇవ్వడానికి అవకాశం ఉంది అధ్యక్ష. అయితే మనం ఇప్పటికే యాభై వేల కనెక్షన్స్కి ఇస్తున్నాం. ఇంకా మనం పదిహేను వేల కనెక్షన్స్కి ఇవ్వడానికి అవకాశం ఉంది. ఇప్పుడే చెప్పాను ఎమ్మెల్యేలు కూడా, మీరు కూడా ఎడ్యుకేట్ చేయండి, అందరికీ అవగాహన కల్పించండి. మీరు ఎంత తొందరగా రిజిస్ట్రేషన్ చేయించుకోగలిగితే అధ్యక్ష, ఇంతవరకు ఎక్కడ రొయ్య చెరువు ఉందో తెలియదు, ఎక్కడ చేపల చెరువు ఉందో తెలియదు, ఎక్కడ స్వింపు చెరువు ఉందో కూడా తెలియదు అధ్యక్ష. ఈరోజు మొత్తం గూగుల్ వారితో మాట్లాడి మొత్తం జియో ట్యాగింగ్ చేశారు. రెండు నిమిషాలు ఒక విలేజ్ పేరు కొడితే అక్కడ ఎన్ని చెరువులు ఉన్నాయి, ఏ రైతుకి ఎన్ని ఎకరాల్లో చెరువు ఉందనే సిస్టంగా మనకు తెలిసిపోతుంది. ఈరోజు ఒక ఆలోచన, ఒక అవగాహన కూడా వచ్చింది. అందుకే మీరు వీలైనంత తొందరగా మీరు ఈ కార్యక్రమం చేస్తే ఇది ఒక పెద్ద నిర్ణయం అధ్యక్ష. ఇప్పటి వరకు మనం ఎనిమిది వందల మూడు కోట్ల రూపాయలు సబ్సిడీ ఇస్తున్నాం. ఇప్పుడు ఏదైతే జోను నాన్ జోన్కి ఇవ్వటం వల్ల ఇంకొక మూడు వందల కోట్లు అదనంగా పడుతుంది. రూపాయిన్నర సబ్సిడీ వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి పదకొండు వందల కోట్లు ఖర్చు అవుతుంది. ఖర్చు అయినా బాధ లేదు, ఈ రంగాన్ని మనం అభివృద్ధి చేయాలి, ఈ రంగాన్ని మళ్ళీ మనం గాడిలో పెట్టాలనే ఉద్దేశంతో ఒక మంచి నిర్ణయం తీసుకున్నాం. ఎమ్మెల్యేలందరూ ఎడ్యుకేట్ చేసి ఇది మీరు తొందరగా లైసెన్స్లు తీసుకునే విధంగా చేయమని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను అధ్యక్ష. ఇది నా నిర్ణయం కాదు, మీకు అడిగాను, ఆక్వా రంగంలో ఉన్నటువంటి రైతులందరికీ కూర్చోబెట్టాను, ఆక్వా రంగంలో ఉన్న వ్యాపారస్తులందరికీ కూర్చోబెట్టాను. ఇంకా ఈ చట్టంలో ఏది సింప్లిఫై చేస్తే రైతులకు బాగుంటుంది, వ్యాపార రంగం వాళ్ళకి ఏది బాగుంటుందని వాళ్ళతో అడిగే ఈ చట్టాన్ని రూపొందించామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, దీన్ని అందరూ మద్దతు తెలపడం, ఆమోదించడం చాలా సంతోషం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అప్సరా కూడా ఈ విషయంలో మంత్రి గారు చాలా యాక్టివ్గా స్టేక్ హోల్డర్స్ అందరినీ ఇన్వాల్వ్ చేసి ఆంధ్రప్రదేశ్ ప్రా ప్రాన్ ప్రొడక్షన్ కంపెనీ అని ఎగ్లాగా దీన్ని ఎలాగా వాడకంలోకి తీసుకురావాలి డొమెస్టిక్గా అనే దాని మీద కూడా.